DTV news కి స్వాగతం. జనగామ జిల్లా తరిగొప్పుల మండలం అబ్దుల్ నాగార గ్రామంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాలు కులగణనని పరిస్తున్న జిల్లా కలెక్టర్ షేక్ రిజ్వాన్ పాషా.
క్వశ్చన్ నెంబర్ ఎంత? Forty five.
Sarpanch zero nine.
Okay, కిందది
ఇదా సార్, ఇది ఐదు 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 సంవత్సరాల లోపు మేడం గారు జీరో వన్ వస్తుంది.
వాళ్ళ వైఫ్.
ఐదు సంవత్సరాల లోపు సార్
ఓకే, ఆమె కూడా వార్డు మెంబరా?
సర్పంచ్ నేను కాదు,
సర్పంచ్.
ఓకే ఓకే, మరి కింద వాళ్ళు ఏం రాలేదని అడుగుతున్నా, అందుకు ఒకరు రాసి ఒకరు రాలేదు ఎందుకు?
వీళ్ళు ఇది సార్ది సార్, ఇదేమో సర్పంచ్.
వన్
ఇది ప్రశ్న
మిస్సెస్ సర్పంచ్.
ఈ సారేమో seed corporation director.
seed Corporation director sir అప్పుడు.
ఓకే ఓకే, ప్రస్తుతంలో నువ్వు ఏం హైఫన్ పెట్టావు అందుకు అడుగుతున్నా నేను.
ఆ, ప్రస్తుతం కాదు సార్, ప్రస్తుతం కాదు కదా, డాష్ పెట్టిన సార్.
ప్రస్తుతం మరి ఇక్కడ ప్రస్తుతం లేదని రాయొచ్చు కదా, క్యాష్ కాదు వాళ్ళ దగ్గర కోడ్ ఉంటుంది చూడు, ఫార్టీ ఫైవ్ ఏ
థర్టీ ఫైవ్ ఏం లేదు సార్. ఏ ఏ ప్రజాప్రతినిధిగా ఏ పని చేయదు.
ప్రజెంట్ పని జీరో వన్ రాయండి. ఓపీఎంఎస్ అయిపోయింది అందరిది, డబ్బులు పడ్డాయా?
అందరూ అయిపోయినాయి సార్. డబ్బులు సిక్స్ మెంబర్ పడ్డాయి సార్. ఆల్రెడీ ఫిఫ్టీన్ మెంబర్కి డిఎం పెండింగ్.
ఎప్పుడు డిఎంపీ ఎప్పుడు ఇచ్చింది?
నిన్న
నిన్న ఇచ్చింది. ఒక అది కూడా అయిపోతుంది.
రేపు పడితే టోటల్ ఫిఫ్టీ వన్ మెంబర్కి ఫిఫ్టీ వన్ మెంబర్ అయిపోయింది.
సో అరవై నాలుగులో సిక్స్టీ వన్ మెంబర్స్కి ఓపీఎంఎస్ ఎంటర్ అయింది, పదమూడు మంది అవ్వలేదు, మాయిశ్చర్ రాలేదు కాబట్టి.
ఎయిట్ ఎయిట్ అంటే అంటే మనకి ఇంకా షిఫ్టింగ్ కాలేదు సార్, రాలేదు సార్.
ఒకటి సీరియల్ నెంబర్ ఫిఫ్టీన్ ఎవడు? నీలా సంపత్.
ఇలా సంపత్ ఉన్నాడా?
ఓపీఎంఎస్ అవ్వలేదా?
ఇప్పుడే.
అవునమ్మా, ఇప్పుడు అందరిది అయింది, ఆయన ఎందుకు వాళ్ళు మధ్యలో ఉన్నాడు ఆయన. ఒక నెల అయింది, ఇరవై తొమ్మిది పదో తారీఖు తీసుకొచ్చిన, అక్టోబర్ రోజు వచ్చింది. ఇప్పుడు దాకా ఇప్పుడు ముందే పంపించిన తర్వాత మళ్ళీ తెచ్చుకోమనండి, రెండు కలిపి ఒకసారి.
ఒక్కసారి పంపిస్తాం అనేసి వాళ్ళు పంపిస్తారు సార్. డబ్బులు ఒకసారి పంపిస్తాం.